శ్రీ కుంచుమాంబ పండుగ మహోత్సవం ప్రతి ఏటా జరుగుతుంది. ఇది ఇప్పుడిదే కాదండి, కొన్ని వంద సంవత్సరాల క్రితం మా పూర్వీకుల నుంచి ఈ పండుగ జరుపుతున్నాము. సో అది అలాగా మేము కూడా మా దగ్గర మేము అంతా అలా అలా కొనసాగిస్తున్నాము. మేము ఇక్కడ ఏంటంటే ప్రతి అందరూ ప్రతి అంత రాజకీయవేత్తలు తర్వాత వాళ్ళతో మేము ఐక్య సఖ్యత ఉంటాం. వాళ్ళు కూడా మాకు ఎప్పుడు కూడా ప్రతి ఒక్క సహాయ సహకారాలు మాకు అందిస్తున్నారు. మేము చేసింది ఇక్కడ నిస్వార్థమైన సేవ చేస్తున్నాము. ఈ అమ్మవారి సేవ సేవలో ముఖ్యంగా చాలా గొప్పదైన ఏంటంటే ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం చేస్తున్నామండి. ప్రతి వారం కూడా కనీసం ఒక నాలుగు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఇలాగ చాలా చాలా సేవా కార్యక్రమాలు మేము చేస్తున్నాము. ఈ సేవా కార్యక్రమం అందరూ కూడా చెప్పాలంటే మన తమ్ముడు వాటర్ శ్రీను గారు కూడా ఆయన సహకారం కూడా అందిస్తారు. నిజంగా చాలా గొప్ప వ్యక్తి. అంటే మా సంఘంలో ఉన్న మా సంఘ సభ్యుడు అవ్వడం వల్ల మాకు చాలా ఆనందం. అయితే మరి ఇంకా సేవా కార్యక్రమం చెప్పుకుంటూ వెళ్తే టైం చాలు. సో ఇంత ఇంత నేను ముగిస్తాను. సో మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం అండి.
కుంచుమాంబ అమ్మవారి పండగ మహోత్సవం సందర్భంగా ఇక్కడ మర్రిపాలెంలో ఉన్నటువంటి ప్రజానికాన్ని కూడా ప్రజానికాన్ని అందరికీ కూడా అమ్మవారి పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇది ముఖ్యంగా గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ మహోత్సవానికి ఎవరైతే ఇక్కడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు గారు, అదే ఉత్తర నియోజకవర్గ శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు గారు, ఇతర పెద్దలు, ఇతర రాజకీయ నాయకులు అందరూ కూడా వచ్చి దర్శించుకోవడం జరిగింది. ప్రతి ఏటా లాగే గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో ఎప్పుడైతే ఏదైతే పాలకవర్గం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఈ మర్రిపాలెం చుట్టుపక్కల అంటే ఈ ప్రాంతంలోనే ఒక తలమానికంగా ఉన్నటువంటి ఇక్కడ ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కానివ్వండి, ఇంకా ఇతరత్ర సేవా కార్యక్రమాలు కూడా ఈ సంఘం ద్వారా చేయటం చాలా అభినందనీయం. అదేవిధంగా ఇక్కడ ఈ మర్రిపాలెం అంతా సుభిక్షంగా ఉండడానికి మన గ్రామ దేవత అయినటువంటి అమ్మవారి ఆశీస్సులు మండిగా ఉండడం వలన ఈ ప్రా ఈ ప్రాంతం అంతా కూడా ఎటువంటి అనారోగ్యం అది లేకుండా ఆమె ఆమె కాపాడుతారనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది. ఆవిడ ఆశీస్సులు మొండిగా ఈ ఇక్కడ ప్రజానికానికి అందరికీ ఉండాలని మనసారా తెలియజేసుకుంటున్నాను.